Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను సమ్మర్ కదా, చల్ల చల్లగా ఉండాలని ఇట్లాగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది. చల్ల చల్లగా ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ తీసుకోవచ్చు. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక 2 కప్పులు పెరుగుని ఒక వెడల్పాటి గిన్నెలోకి వేసుకొని దానిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని దానిలోకి ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఇట్లాగా తాలింపు వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఇట్లా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న ఈ మజ్జిగలోకి వేసేసుకోవాలి. ఇలా ఈ మజ్జిగలోకి వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక 2 కప్పుల వరకు మినపప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టుకోవాలి. మీరు ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం అల్లం వేసుకోవాలి, 4 పచ్చిమిర్చి వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి, కొంచెం వంట సోడా కూడా వేసుకొని బాగా మెత్తగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇంకా వాటర్ పోసుకోలేదు, ఈ వాటర్ అయితే సరిపోయినాయి. మనం సాల్టు, వంట సోడా అన్నీ ముందుగానే వేసేసుకున్నాం కదా, దానివల్ల మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా వాటర్ వేసుకుంటే పని లేదు. ఇట్లా గ్రైండ్ చేసుకున్నాక ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయను ఒకటి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఇలా ఈ హీట్ అయిన ఆయిల్లోకి చేతిని తడి చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకొని మంటను మీడియంలోకి మార్చుకొని ఇట్లా బాగా మొత్తం రౌండ్గా మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా ఇట్లా కదుపుతూ ఉండాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇట్లా కదుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తీసుకున్నాక నేనైతే మళ్ళీ సెకండ్ టైం కూడా వేసుకున్నాను. ఇవి కూడా వేగిపోయినాయి. వీటిని కూడా ఆ బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఈ మజ్జిగని తాలింపు పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మజ్జిగలోకి ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పునుగులన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ సమ్మర్కి అయితే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక అరగంట వీటిని ఇట్లా నాననివ్వాలి పెరుగులో. నానితే చాలా బాగుంటాయి.
సన్నగా తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే ఈ సమ్మర్లో ఇట్లాగా చల్ల చల్లగా ఈవినింగ్ టైం పిల్లలకి మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇట్లాగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సమ్మర్ స్పెషల్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.